నమస్కారం, నేను Vimala. Bojja Bixamayya YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో మన గురించి అంటే మనిషి గురించి మాట్లాడుకోబోతున్నాం. మనిషి మరణం సహజమైనది. మరణం తర్వాత ఏం జరుగుతుంది? మరణం అంటే ఏంటి? అసలు ప్రాణం లేని దేహం ఎందుకు ఉపయోగపడుతుంది? వాటి గురించి చర్చించడానికి మన మధ్య ప్రముఖ సామాజిక విశ్లేషకులు Bojja Bixamayya గారు మనతో ఉన్నారు. Bojja Bixamayya గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఒక వ్యక్తి మరణించిన తర్వాత భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత గాజులు, బొట్టు, మెట్టలు, తెల్ల చీర కట్టించి ఇలాంటివి చేస్తుంటారు కదా, అట్లా ఎందుకు చేస్తారు అసలు? అలా చేయాల్సిన అవసరం ఏముంది? అవన్నీ ఇంతకు ముందు నుంచే వాళ్ళకు ఉండుంటాయి కదా, మరి ఆ టైంలోనే ఎందుకు తీస్తారు?
అమ్మ, ఒకటి చనిపోయినప్పుడే కాదు, బతికిన మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ వివిధ కులాల మధ్య, వివిధ మతాల మధ్య, వివిధ ప్రాంతాల మధ్య అనేక ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. ఆయా వ్యక్తులు, ఆయా సమూహాలు దేనిని నమ్ముతారో వారి నమ్మకాల ప్రకారం ఆయా పద్ధతులు చేస్తారు. ఉదాహరణకి మీరు చనిపోయిన తర్వాత బొట్టు, గాజులు, బట్టే, పుస్తే అని మాట్లాడారు. ఇది హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి విషయం. మరి ముస్లింలలో కానీ, క్రిస్టియన్స్లో కానీ, ఫార్సీలలో కానీ, సిక్కులలో కానీ, బౌద్ధులలో కానీ ఏం చేస్తారు అనే అంశం కూడా అందులో ఇవిడి ఉంది. సరే, మీరు అడిగిన విషయాన్నే మనం చూసుకున్నప్పుడు చనిపోకముందే మీ ఇంటి పక్కన ఉన్నటువంటి ముస్లింకు, మీ ఇంటి పక్కన ఉన్నటువంటి క్రిస్టియన్కి బొట్టు లేదు, అవునా?
అవును సార్.
చనిపోకముందే మీ వాడలో ఉండేటువంటి ఇతర మతస్థుల వారు వారికి పెళ్లి లేని వాళ్ళ భర్తలతో, కుటుంబాలతో, పిల్లలతో సంసారాలు చేస్తున్నారు. అయినా సరే మీకున్నటువంటి ఆచారాలు వాళ్ళకు లేవు, మీరు పాటిస్తున్నటువంటి సాంప్రదాయాలు వాళ్ళు పాటిస్తలే. ఇక చనిపోయిన తర్వాత ఎందుకు అన్నప్పుడు ఆయా మతస్థుల యొక్క, ముఖ్యంగా హిందూ మతస్థుల యొక్క ఆచారం బొట్టు, గాజులు, మట్టెలు, పుస్తెలు ఇట్లాంటి అనేక రకాలు ఉన్నాయి. భర్త చనిపోయిన తర్వాత ఎందుకు తీసేయాలి అనేది మీ ప్రశ్న. వాస్తవానికి భర్త చనిపోయిన తర్వాత హిందూ సాంప్రదాయ ప్రకారం భార్యను కూడా కాల్చేసే పద్ధతి ఉంది. భర్తతో పాటు భార్యను కూడా చితిలో పెట్టి కాల్చేస్తారు. దాన్ని సతీ సహగమనం అన్నారు. ఇది ఎంత అమానుషంగా ఉంటుంది. ఒక చనిపోయిన వ్యక్తితో ఒక బతుకున్నటువంటి మనిషిని బలవంతంగా చితిపైన పడబెట్టి ఆమె లేచి రాకుండా బలవంతంగా కర్రలతో కొట్టి అడగబెట్టి కాల్చేస్తారు. కానీ రాను రాను హిందూ సాంప్రదాయంలో కూడా ఇది తప్పని వాళ్ళు భావించారు. సతీ సహగమనానికి వ్యతిరేకంగా రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, అలాగనే వితంతు వివాహాలకు చాలా మంది పెద్దలు చాలా చేశారు. అనేక సంస్కరణకర్తలు పనిచేశారు. బ్రిటిష్ ప్రభుత్వం సతీ సహగమనం అన్ని చేయటం రద్దు చేస్తూ ఒక చట్టం కూడా చేసింది. మరి ఎందుకు ఈ స్త్రీకి ఇట్లా చేయిస్తారు? కొంచెం చెప్పుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. కానీ కొందరి మనుషులలో ఏముంటుందంటే, భర్త చనిపోయిన తర్వాత ఆ స్త్రీ కోరికలు చంపుకోలేదు కదా, ఆ కోరికలు ఉంటాయి కదా నాకు, మరి కోరికలు ఉన్నప్పుడు ఆ శరీర కోరికలు నెరవేర్చుకోవాలి కదా. మరీ ముఖ్యంగా ఆ కాలంలో 60 ఏళ్ళ ముసలాయనకు 6 ఏళ్ల పిల్లడిచి పెళ్లి చేసే వాళ్ళట. ఆ 60 ఏళ్ల ముసలాయన పెళ్ళైన ఈ పిల్ల పెద్దబడి కాకముందే ఆయన పటకు అన్నట్టు, మరి అప్పుడు ఈ పిల్ల బతికేం కావాలి?
తన జీవితం అంతా.
అందుకని నువ్వు అందంగా తయారు కావద్దు, నువ్వు బెట్టు పట్టుకుంటే నీకు అందం వస్తుంది, గాజులు వేసుకుంటే ఒక అందం వస్తుంది, బట్టలు వేసుకుంటే ఒక అందం వస్తుంది, పుస్త పెట్టుకుంటే ఒక అందం వస్తుంది, రంగు చీరలు కట్టుకుంటే ఒక అందం వస్తుంది. కాబట్టి ఇవన్నీ తీసేయటంతో పాటు ఇంకో విషయం మీరు అడగలే, మర్చిపోయినట్టున్నారు, గుండు కూడా కొట్టిస్తారు లేడీస్కు.
అవును సార్. మగవాళ్ళే కాకుండా ఎవరైతే భార్య ఉన్నారో వాళ్లకు గుండు చేయించేవాళ్ళు.
గుండు చేయించే వాళ్ళు అందవికారంగా ఉండాలి. అందవికారంగా ఉండటం వల్ల అవతలి పురుషుణ్ణి ఆకర్షించలేదు ఆమె, తద్వారా ఆమె కోరికలు తీర్చుకోలేదు ఒక అభిప్రాయం కలిగి ఉండేది. అయితే మరి ఇట్లా చెప్తే జనం నమ్మరు కదా, అది బాగుండదు కదా. అందుకని భర్తే సర్వస్వం, భర్త చనిపోయిన తర్వాత నా బతికెందుకు, అందుకని భర్త లేని జీవితానికంటే నేను లేకపోతే మంచిదనుకునేటువంటి ఒక సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఆ విధంగా సతీ సావిత్రిబాయిలని ఇట్లాంటి అనేక మంది సతులు వచ్చినాయి. భర్త సర్వస్వం అయినప్పుడు, భర్త ఉన్నప్పుడు కట్టుకున్నటువంటి ఆ పుస్తే, భర్త ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి ఆ మట్టెలు, భర్త ఉన్నప్పుడు కట్టుకున్నటువంటి రంగురంగుల చీరలు నాకెందుకు, ఈ నగలు నాకెందుకు, ఈ ఆభరణాలు నాకెందుకు అని భావించారు. అంటే స్త్రీకి భర్తే సర్వస్వము, భర్త లేనప్పుడు స్త్రీకి ఏది లేదు, సర్వం కోల్పోయినట్టే లెక్క అని ఒక ఆలోచన తీసుకొచ్చారు. ఇది రెండోది, కోరికలు చంపేయటం అందవికారంగా మార్చి. రెండోది, భర్తే సర్వస్వం అనుకున్నటువంటి స్త్రీకి ఇవన్నీ ఎందుకని తీసేయటం. మూడోది ఏమిటి అని అంటే, నిజానికి ఆ స్త్రీ మోక్షం కలగాలి అని స్త్రీకి మోక్షం పెట్టారు.
అంటే ఎలా
ఎలా అంటే, నీవు దేవుడు, స్వర్గము, నరకము, పాపము, పుణ్యము, కర్మ ఇట్లాంటి అన్నీ ఉన్నాయి కదా. భర్తకి ఇవన్నీ కనుక చేస్తే, భర్తకు భార్య చేస్తే, అట్లనే కొడుకులు చేస్తే భర్త స్వర్గానికి పోతాడు. ఆయన చేసినటువంటి పాపాల నుంచి ఆయన కాపాడబడి నువ్వు పుణ్యం చేస్తే ఆయనకు పుణ్యం దక్కుతుంది, నీకు పుణ్యం దక్కుద్ది అనేటువంటి ఒక ఆచారాన్ని, సాంప్రదాయాన్ని పెట్టారు. ఆ విధంగా స్త్రీని ఇవన్నీ తీసేయాలనేటువంటి సాంప్రదాయం తరతరాలుగా వచ్చింది. వాస్తవానికి భర్త రాకముందే రంగు చీరలున్నాయి, భర్త రాకముందే గాజులున్నాయి, భర్త రాకముందే మెడలో బంగారు గొలుసులున్నాయి, భర్త రాకముందే సొమ్ములున్నాయి, భర్త రాకముందే బొట్టున్నది. భర్త వచ్చిన తర్వాత ఏమైనా అదనంగా ఉంది అని అంటే అది పుస్తే బట్టలు అంతే. కానీ ఆ పుస్తే లేనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అసలు పుస్తే తీసి నువ్వు పక్కన స్నానం చేస్తున్నప్పుడు కూడా పక్కన పెట్టినా నీ భర్తకు అపచారం, కళ్ళకు అద్దుకో అని చెప్తారు. పుస్తకు బొట్టు పెట్టుకొని పుస్తకు దండం పెట్టుకో అని చెప్తారు. ఎందుకంటే నీ భర్త సుభిక్షంగా ఉండాలి అంటే, కలకాలం బతకాలంటే దాన్ని కాపాడుకోవాలి. అందుకని మంగళ సూత్రం, మంగళ అంటే ఏంది? మంచి. మంగళ అంటే ఏంది? శుభసూచకం. సూత్రం అంటే ఏంది? తాడు. ఇంతకుముందు దాన్ని పసుపు తాడు అనేటోళ్ళు, పసుపు రంగులో ఉండేది. పసుపు ఏంటి? మంచికి సూచకం. సో అందుకని అలాంటి ఆచారాలు వచ్చాయబ్బా.
సార్? ఇంకోటి ఏంటంటే ఎవరైతే కొరివి పెడతారో వాళ్ళని ఒక 10 రోజుల వరకు, అంటే దినం చేసే రోజు వరకు ఎవరింటికి వెళ్ళొద్దు, ఎవరి మొహం చూడొద్దు అని చెప్తారు సార్. దాని వెనుక ఏమైనా రీజన్ ఉంటుందంటారా?
అవును, ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, నిజమే. ఎందుకు అని అంటే అక్కడ కూడా ఆచారమే. ఇప్పుడు మనం మాట్లాడుకునే వాటిని, మాట్లాడుకోబోయే వాటికి కూడా ప్రతి మతం ఆచారంలో, ప్రతి సాంప్రదాయంలో ఒక పండితుడు ఉన్నాడు. అతన్ని పండితుడు అంటావా, బ్రాహ్మణులు అంటావా, పాస్టర్లు అంటావా, ముల్లాలంటావా, లేకపోతే ఒక ప్రబోధకుడు అంటావా, నీ ఇష్టం ఏమన్నాను. కానీ ప్రతి దాంట్లో ఏముంది అని అంటే వీళ్ళు ఏ పని పాట లేకుండా మనిషి పుట్టిన కాంచి మనిషి చనిపోయేదాకా అనేక సాంప్రదాయాలు సృష్టించి, అనేక ఆచారాలు సృష్టించి, ప్రతి ఆచారంలో ప్రతి సాంప్రదాయంలో తాను ఉన్నాడు. ప్రతిదీ తనకు డబ్బులు ఇవ్వాల్సిందే, ప్రతిదీ తనను పిలవాల్సిందే, తాను లేకుండా ఏం చేయటానికి వీలు లేదు. అందుకని అనేక ఆచారాలు పెట్టారు. అంతేకాదు, గుండె ఎందుకు కొట్టించుకోవాలి అని అంటే విచారానికి, నా తండ్రి చనిపోయాడు అనేటువంటి ఒక విచారాన్ని తెలియజేయటం కోసం. కానీ తండ్రి బతుకున్నప్పుడు బుక్కడు బోబెట్టకుండా, తండ్రి బతుకున్నప్పుడు తీసుకుపోయి అనాథాశ్రమంలో లేసి, తండ్రి బతుకున్నప్పుడు తిని తాగి తండ్రిని తన్ని కొట్టి తిట్టి ఆస్తంతా గుంజుకొని సర్వ సుఖాలు అనుభవించినప్పుడు మోక్షం లేదు, విచారం లేదు. గుండు కొట్టించుకుంటే మాత్రం విచారం, విచారం పేరుతో జరుగుతున్న అపచారం తప్ప విచారం ఏమీ లేదు. అలాగే మీరు అడిగారు, 10 రోజులు, 9 రోజులు, 11 రోజులు సూతకం పాటిస్తారు, బయటికి రారు, ఎవరిని ముట్టుకోవద్దు అని. అంటే ఏంటంటే వాస్తవానికి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తితోటి కొంత బ్యాక్టీరియా ఉంటుంది, కొన్ని లక్షల కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఆ బ్యాక్టీరియా వల్ల ఆ వ్యక్తి ఉన్న ఇల్లు గాని, ఆ వ్యక్తి పెట్టే ప్రాంతం గాని, ఆ వ్యక్తి ధరించినటువంటి బట్టలు గాని, ఆ వ్యక్తి వాడినటువంటి వస్తువులు గాని, ఇవన్నిటికి కూడా అలాంటి సూక్ష్మజీవులు అంటుంటాయి. ఇప్పుడు మొన్న మనం చూసాం కరోనా, అందరం ముక్కులు మూతులు పోసుకున్నాం. ఎందుకు? అదేదో పాడు వైరస్ అట, ఆ వైరస్ మాట్లాడితే వస్తుందట, గాలితో వస్తుందట. అట్లాగనే చనిపోయిన వ్యక్తి గాలితో కూడా వస్తుంది. కానీ ఆ వ్యక్తి అట్లాంటి ఒక అంటు రోగంతో చనిపోయాడా? అట్లాంటి ఒక వ్యాధులు వ్యాపింపజేసేటువంటి లక్షణాలతో చనిపోయాడా? ఆ వ్యక్తి బాడీ శరీరం అంతా కూడా అనేక క్రీములతోటి నిండి ఉందా అని అంటే ఆచారం వచ్చింది కాబట్టి ఎట్లా ఉన్నా చేయాలి. అది ఎప్పటి నుంచో వచ్చి ఎందుకు వస్తుందో ఏమో తెలియదు. మా ముత్తాత చేసాడు, మా తాత చేసాడు, మా తండ్రి చేసాడు, నేను చేస్తాను, మేము కూడా.
మేము కూడా చేస్తాం, అందరితో పాటు మేము కూడా.
అంతేగాని నిజానికి సూతకం అనేది ఏం లేదు. అందుకని ఏం చేస్తారు, అన్ని బట్టలు గిట్టలు బాగా తీసుకుపోయి చెరలేసి బాయిలేసి ఎక్కడో కాడేసి మొత్తం క్లీన్ చేసుకొని వచ్చి ఊరంతా పరిచి ఎండబెట్టుకొని ఉంటారు. ఎందుకబ్బా ఇవన్నీ పోతాయని. సో అందుకని ఏంటంటే వాస్తవానికి మనిషి బ్రతుకున్నప్పుడు అతని పైన ప్రేమ చూపించాలి, అభిమానం చూపించాలి, గౌరవం చూపించాలి, కడుపు నిండా తిండి పెట్టాలి. నిన్ను కన్నందుకు, పెంచినందుకు, పెద్ద చేసినందుకు వాళ్లకు నిన్ను ఎంత అపరూపంగా చూసుకున్నారో నీవు కూడా నీ తల్లిదండ్రులను అంత అపరూపంగా చూసుకోవాలి. కానీ చనిపోయిన తర్వాత గుండు కొట్టించుకోవటం, సూతకం పాటించటం, బయటకు రావద్దనటం మాత్రమే కాదు. పుడితే ఎట్లా తాగుతానో సత్య కూడా గట్లే తాగుతాను. చనిపోయిన రోజు చూడాలిగా. చనిపోయిన కానించి ఆ సూతకం అయిపోయేదాకా ఆ చనిపోయిన కుటుంబంలో తాగుడే తాగుడు. తేకపోతే ఏమనుకుంటున్నా అని వచ్చిన ప్రతి చుట్టం ఏదో ఒక బాటిల్ పట్టుకోవచ్చు. ఒకడు తెల్ల తెస్తే ఒకడు నల్ల తెస్తాడు, ఆయన తాగుతూ తాగడాని ఒకడు కూల్ డ్రింక్ తెస్తాడు. వాళ్ళ వాళ్ళ స్తోమతలను బట్టి తెస్తాడు. ఏంది ఆ బాధ?
సార్ ఇంకొకటి ఏంటంటే మూడో రోజు ఐదో రోజు అని చేస్తుంటారు కదా, ఆ రోజులలో చనిపోయిన వ్యక్తికి పిండం పెడతారు. దాంతో పాటు వాళ్ళకు నచ్చిన వస్తువుల లేకపోతే తినుబండారాల లేకపోతే కళ్ళు అని అదని ఇదని చేస్తూ ఉంటారు. దాని వెనుక ఏముంది సార్?
ఇంకో విషయం మర్చిపోయారు మీరు. ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, కాకి ముట్టకపోతే జాలిగా, అబ్బో కాకి
బలగం. కాకితోనే సినిమా అంతా నడిచింది సార్ అది.
కదా. దానికి దీనికి చాలా లింక్ ఉందమ్మా. ఏముందంటే యాక్చువల్గా చనిపోయిన వ్యక్తి బ్రతుకున్నప్పుడు ఆయన కోరుకున్నటువంటి వస్తువులు పెడతారో పెట్టరో నాకు తెలియదు, ఆయన కోరుకున్నటువంటి తిండి ఇస్తారో ఏరో నాకు తెలియదు, ఆయన యొక్క అలవాట్లను వాళ్ళు తీరుస్తారో తీరరో నాకు తెలియదు. చచ్చిపోయిన తర్వాత మాత్రం ఇక చూసుకో, ఎన్ని చేయాలో అన్ని చేసి చూసినావా మా కుటుంబం ఎంత చేస్తే ఆయన కోసం అని చూపిస్తారు.
అవును,
ఇవి ఎందుకు పెడతారు? ఈ పిండం ఎందుకు పెడతారు? ఇవన్నీ అన్నాలు ఎందుకు పెడతారు? ఈ అన్నం తీసుకుపోయి ఆ కాటి దగ్గర పెడతారు. ఆ కాటి దగ్గర పెడితే ఏమైంది? ఆ కాకి వచ్చి తినాలి. కాకి తినలేదు అనుకుందాం, కాకి రాలేదు అనుకుందాం. హైదరాబాద్ లాంటి నగరంలో కాకులు ఎడదొచ్చినాయి? లేవు. హైదరాబాద్ కాదు, ఈ మధ్య చాలా ఊళ్ళలో లేవు. మొన్న మా చిన్నాన్న చనిపోయాడు, మేచరాజపల్లె ఊళ్ళే, మహబూబాద్ జిల్లాలో. ఆడ ఆ ఊరోళ్ళు చెప్తారు ఈ ఊళ్ళో కాకులు రావని. మరి ఏమొస్తాయట? గోరింకలు వస్తాయట. అంటే మనిషి అడ్జస్ట్ అయిపోతాడు, గోరింకలు వస్తాయట. కానీ అది పాటించే వాళ్ళ ధర్మం ఏం చెప్పింది?
కాకే ముట్టాలి.
ఎట్లా మరి కాకి లేదా, కాకి రాదా? ఆ మొన్న హైదరాబాద్ లో మాకు తెలిసిన వాళ్ళ ఒక ఆయన తండ్రి చనిపోయిండు. దాన సంస్కారాలకు మేము పోయాం. పోయిన తర్వాత అక్కడ పిండం పెట్టాలి. అక్కడ ఏం చెప్పిండో తెలుసా పండితుడు? ఇక్కడ కాకులు గీకులు రావు, మరి ఎట్లా? ఇక్కడ ఆవులకే ఇర్రి, ఆవులకు పెట్టండి, అవన్నీ ఆవులు తింటాయి. ఇంకో ఊళ్ళే నేను పోయినా, ఆవులు ఏం చెప్పిర్రు? ఇక్కడ కాకులు రావు, గద్దలు రావు, ఏవి రావు, ఆవులు రావు, ఏవి రావు, ఇది తీసుకుపోయిన ఇళ్ళ లేరు. ఇన్ని ఆచార పద్ధతులు ఉన్నాయి. ఇవన్నిటి ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కనుక పెడితే చనిపోయినటువంటి ఆ వ్యక్తి, ఈ లోకంలో చనిపోయిన వ్యక్తి ఎక్కడికి పోతాడు? పరలోకానికి పోతాడు. పరలోకంలో మంచిగా తినాలి కదా, కాబట్టి ఇక్కడ పెట్టాలి. ఇందుకోసం వచ్చింది. నిజానికి ఇక్కడ పోయిన వ్యక్తికి ఇక్కడ పెట్టకుండా అక్కడ తినాలనే పేరుతోటి ఈ పెట్టేది ఏదైతుందో అది కొంతమంది పరాన్న బొక్కులు సృష్టించినటువంటి ఆచారం సాంప్రదాయం తప్ప మరొకటి కాదు.
ఇంకొకటి ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత పాడ తీసుకెళ్లి ఎక్కడైతే బొంద దగ్గర పెట్టి కొరువు పెట్టే వాళ్ళని, వాళ్ళ కొడుకు అని ఎవరో వాళ్ళని 3 చుట్లు తిప్పుతారు. ప్రతి చుట్టుకి ఒక్కొక్క ఏదైతే కుండ పట్టుకుంటారు కదా, ఒక్కొక్క ఘాటు పెడతారు. దాని వెనుక ఏమైనా రీజన్ ఉందంటారా సార్? దాంట్లో డబ్బులు కూడా వేస్తారు వచ్చిన వాళ్ళు. ఇంకొకటి ఆ చితి పైన వెళ్ళిన ప్రతి ఒక్కరు ఒక చిన్న కట్టెనో చిన్న చెక్కనో ఏదో ఒకటి వేసి రావాలి అంటారు. మరి ఎందుకు, దాని వెనుక ఏముందంటారు సార్?
అంతేకాదు, అసలు ఆ చితికి చేరకముందే, ఆ చనిపోయిన వ్యక్తి చితికి చేరకముందే ఆ చితికి కంటే కొద్ది దూరంలో ఉండకాడ దింపుడు గల్లం అని ఒక దింపుడు గల్లం పని చేస్తారు. అంటే ఆ శవాన్ని దించి కొడుకులు గాని కోడళ్ళు గాని బిడ్డలు గాని చుట్టాలు అందరూ వచ్చి చెవుల బిలూరి బిడ్డ ముత్తయ్య, ఓ ముత్తయ్య, ముత్తయ్య, లక్ష్మయ్య, రామయ్య ఎవరైతే చనిపోయినారో వాళ్ళ పేరు పెట్టి పిలుస్తారు. చనిపోయిన వ్యక్తి లేస్తాడని. దీన్నే దింపుడు గల్లం ఆశ అంటారు. దింపుడు గల్లం ఆశ అంటే ఏంది? మనిషి బతికొత్తడేమో అని ఆశ.
అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగి ఉండొచ్చా సార్?
అసలు అందుకనే చనిపోవటం అంటే ఏందని కనుక తెలుసుకుంటే బతికొత్తడా లేదా అనేది
తెలుసు.
తెలుస్తుంది.
చనిపోయిండనేది ఎట్లా తెలియాలి? ఒక వ్యక్తి చనిపోయిండని తెలియటానికి మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, ఆ వ్యక్తి యొక్క మెదడు పనిచేయటం ఆగిపోద్ది. అంటే ఏంది, మనిషి ఏ పని చేయాలంటే సరే మెదడు సంకేతం ఇస్తుంది, ఈ పని చేయమని చెప్తుంది. నన్ను మాట్లాడమని కూడా చెప్తేనే నేను మాట్లాడతా ఏదైనా సరే. కానీ ఆ మెదడు ఆగిపోద్ది చనిపోయిన వ్యక్తికి. రెండోది ఏమైద్ది, గుండె కొట్టుకోవటం ఆగిపోద్ది. అంటే గుండె కొట్టుకోవడం ఆగిపోవటం అంటే అర్థమైంది, రక్త ప్రసరణ నిలిచిపోద్ది, అంటే శరీరం మొత్తము ఆగిపోద్ది. మూడోది ఏంటి, చనిపోయిన వ్యక్తి శరీరంలో ఎలాంటి జీవ ప్రక్రియ ఉండదు. అంటే కదలికలు కానీ, లేక నువ్వు పిలిస్తే వినటం కానీ, చూడటం కానీ, శ్వాస తీసుకోవటం కానీ, మాట్లాడటం కానీ ఏమీ ఉండదు.
కదలడం కానీ
నువ్వేం చేసినా ఒక రాయిలాగా ఒక కట్టలాగా ఆ శరీరం అయిపోద్ది. అట్లనే ఆ శరీరాన్ని ఉంచితే శరీరం కూడా పాడైపోతుంది. అందుకని ఏంటంటే ఈ ప్రక్రియ తెలియనాడు, ఎందుకు చచ్చిపోతున్నారో తెలియనాడు, ఎట్లా చచ్చిపోతారో తెలియనాడు, చచ్చిపోవటం అంటే ఏందో తెలియనాడు వ్యక్తి చనిపోయిండు అని తీసుకుపోయేటోళ్ళు. తీసుకపోతా అంటే బాగా చప్పులు కొట్టిరనుకో, సౌండ్స్ చేసిరనుకో, ఏడ్చుడు కానీ, డప్పు కొట్టడం కానీ, బ్యాండ్ మేళాలు వాయించటం కానీ, డాన్సులు చేయటం కానీ ఉన్నాయనుకో, ఆ వ్యక్తి చెవిలో పడి ఆ మెదడు ఆ ప్రకంపనలకు ఆ మెదడు వచ్చి చలనంలోకి వచ్చి మనిషిలో కదలిక మొదలైంది. అందుకని ఆ పాడ మీద ఉన్నటువంటి మనిషి ఎప్పుడైతే కదలిక మొదలైందో దించి అరే బతికిడ్రా అని లేపుతారు. ఇది ఎప్పుడు జరిగింది? చనిపోయాడు అని డాక్టర్లు డిక్లేర్ చేయాలి అనేది పోయి, ఇగో ఈ ప్రక్రియల వల్ల ఇతను చనిపోయాడు అట్లాంటి జ్ఞానం లేనినాడు మనిషికి, ఇక అతను పడిపోతే అయిపోయాయి, ఉలుకు పలుకు లేకుండా కదలకుండా మెదలకుండా పడిపోతే చచ్చిపోయాడు అనుకుంటాం. అలా చచ్చిపోయినట్టు కాదు. ఈవెన్ ఒక్కొక్కసారి సైన్స్ లో మెడికల్లో బ్రెయిన్ డెడ్ అని ఉంటది. అంటే మనిషి బ్రెయిన్ పనిచేయదు, కానీ గుండె పనిచేస్తుంది, రక్త ప్రసరణ పనిచేస్తుంది, శ్వాస లైట్ గా తీసుకుంటా ఉంటది, కానీ బ్రెయిన్ పనిచేయదు. ఆ సమయంలో గనక కొన్ని క్షణాల్లో అతనికి సిపిఆర్ చేస్తే బ్రతికే అవకాశం ఉంటది. ఎప్పుడైతే అంటే మూడు అంశాలలో ఒక్క అంశం పనిచేయనప్పుడు, గుండె పనిచేయనప్పుడు ఆ గుండెను గట్టిగా కనుక నువ్వు ఒత్తి గాలిస్తే బ్రతికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గుండె పనిచేయలేదు, మెదడు పనిచేయలేదు, రక్త ప్రసరణ లేదు, మనిషిలో జీవ ప్రక్రియ లక్షణాలు లేవు, నాడి పట్టుకుంటే కొడతలేదు. ఈ స్థితిలో మూడు ఆగిపోయిన స్థితిని మరణించడం అంటారు. కాబట్టి ఆ గతంలో లేచి వచ్చాడు కనుక, ఇప్పుడు కూడా ఎక్కడనో ఒక్కడ తెలియనటువంటి పరిస్థితుల్లో లేచి వస్తున్నాడు కనుక, ముందే మనం అతను చనిపోయిండో లేదో నిర్ధారించుకోకపోవటం వల్ల జరిగిన పొరపాటును ఆచారం అయిపోయింది. మీరు అడిగిన ఇంకో ప్రశ్న, మరి ఆ వ్యక్తి కుండ పట్టుకుంటాడు కదా, ఆ కుండలో నీళ్లు ఉంటాయి కదా, ఆయన భుజాన పెట్టుకుంటాడు కదా, ఆయన మూడు చుట్లు తిరుగుతాడు కదా, అందరూ తలో కర్ర ఎత్తారు కదా అనేది మీరు ఇంకో ప్రశ్న అడిగారు. మంచి విషయం. ఇది ప్రధానంగా వాస్తవానికి హిందూ మతానికి సంబంధించి ఉన్నప్పటికీ కూడా ఆయా మతాచారాల పద్ధతులలో అవన్నీ ఉన్నాయి, ఏదో రూపంలో మిగతా వాళ్ళకు కూడా ఉన్నాయి. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అని అన్నప్పుడు, ఒకటి, అతనికి చనిపోయిన తర్వాత శవాన్ని స్నానం చేయిస్తారు, కొత్త గుడ్డ కడతారు లేక తొడిగిస్తారు కొత్త బట్టలు. ఆ బట్టలు ఎవరు తెస్తారు? ఆ బట్టలు చనిపోయిన వ్యక్తి యొక్క అత్తగారు వాళ్ళు తేవాలి. అలాగే ఆ గుడ్డ ఎవరు పట్టుకుంటారు? ఆ కొడుకు పట్టుకోవాలి. ఇది ఏంటి దీని వెనక అంటే, నా అల్లునికి నేను ఆఖరి బట్టలు పెడుతున్నా అని చెప్పటం, నేను ఆఖరిగా బట్టలు పెట్టుకుంటున్నా, నా రుణం తీర్చుకుంటున్నా అని చెప్పటం. రెండోది, ఆ వ్యక్తి ఆ కుండ పట్టుకొని పోయి, అది కూడా పాత కుండ కాదు సుమా, కొత్త కుండ పట్టుకపోవాలి. తండ్రికి ఆ కొడుకు తలకు కొరివి పెడుతున్నాడు. తలకు కొరివి, తల కొరివి. కొరివి అంటే ఏంది? కొరివి అంటే మంట, నిప్పు. అంటే నిప్పు రాజేసినటువంటి ఒక కొర్రాయి. అట్లా తలకు కొరివి పెట్టే వ్యక్తి ఆఖరి నీళ్లు కూడా దారపోస్తాడు. అందుకని ఆ కుండలో తీసుకుపోతాడు. మరి 3 సార్లు ఎందుకు తిరగాలి? 3 సార్లు ఎందుకు కొట్టాలి? అతను 3 సార్లు తిరిగిండో 30 సార్లు తిరిగిండో అతను తిరగలేదో తెలవటానికి కొడతారు. 3 సార్లు ఎందుకు తిరగాలి? 5 సార్లు తిరగవచ్చు కదా అని కూడా మీరు అడగవచ్చు. అతనికి మోక్షం కలగాలంటే స్వర్గము, నరకము, భూమి ఇట్లాంటి వీటన్నిటి నుండి అతని మోక్షం జరగటానికి 3 ప్రదక్షిణలు కనుక చేస్తే అతనికి మోక్షం జరుగుతుంది. ఆ విధంగా వినాయకుడు తమ తల్లిదండ్రులైనటువంటి వాళ్ళ చుట్టూ, పార్వతి శంకరుని చుట్టూ 3 ప్రదక్షిణలు చేసేట్టు, అంటే మొత్తం విశ్వం తిరిగి వచ్చినట్టు లెక్క. ఆ విధంగా 3 ప్రదక్షిణలు చేస్తే అన్ని భూలోకాల నుంచి అన్ని లోకాలు ఆయన చుట్టినట్టు లెక్క.
తిరుగు
అందుకని 3 సార్లు తిరగాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి దాని వెనక కథలు ఉన్నాయి, అటు వెనక ఆచారాలు ఉన్నాయి.
సార్, సాంప్రదాయ పద్ధతుల్లో 3 రోజులు, 5 రోజులు, దినం, ఇప్పుడు మనం మాట్లాడుకున్న నెలవార్షికం, సంవత్సరికం ఇవన్నీ చేస్తుంటారు కదా. అట్లా కాకుండా మనం ఏదైతే పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీలకు అప్పచెప్పినప్పుడు ఆ తరువాత ఏ కార్యక్రమాలు చేస్తారు, ఏముంటాయి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ ప్రశ్న వెనుక ఏంటి ఉద్దేశం అని అంటే, ఆ 3 వద్దులు, 5 వద్దులు, దినాలు, వారాలు, మాసికాలు, సంవత్సరికాలు చేయటం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఆ వ్యక్తి యొక్క మోక్షం కలిగించడం కోసం, ఆ వ్యక్తికి పుణ్యం చేసి ఆయన స్వర్గం పంపించడం కోసం. మరి అవన్నీ మెడికల్ కాలేజీకి ఇస్తే అవన్నీ ఉండేవి కదా, అప్పుడు ఈ వ్యక్తి ఏమైపోవాలి అనేది ఒక పెద్ద ప్రశ్న. అందుకని ఇంతకు ముందే మీరు ఒక విషయం ఫస్ట్ స్టార్టింగ్ లోనే చెప్పారు, మరణం చాలా సహజమైంది. ఒక చిన్న కథ చెప్తా. ఒకసారట బ్రతుకు సావును అడిగిందట, ఏమని, నువ్వేం మనిషివి, ఏమని నువ్వు అంటే అందరూ భయపడతారు, మరణం అంటేనే భయపడతారు, అసలు నీ గురించి మాట్లాడుకోవాలంటే అపశకనం అనుకుంటారు, నన్ను చూడు, బ్రతుకంటే అందరికి ఇష్టం, బ్రతుకంటే అందరు కోరుకుంటారు, నిన్నెవడన్నా కోరుకుంటాడా, నిన్నెవడన్నా కోరుకుంటాడా అని సావును బ్రతుకు అడిగిందట.
బ్రతుకు అడుగుతుంది,
సావు నవ్విందట, నేను నిజాన్ని, నువ్వు అబద్ధం. సావు అంటుంది.
నేను నిజాన్ని.
ఎందుకనంటే ఈ విషయంలో పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. పుడతారో పుట్టరో తెలియదు ఎవరికి, కానీ పుడితే మాత్రం మరణం తథ్యం, ఇది నిజం. కానీ నిజాన్ని ఒప్పుకోవటానికి లోకం అంగీకరించే స్థితిలో లేదు. ఇది అబద్ధాలమయమైపోయింది, ఇది మాయ అయిపోయింది. కాబట్టి వాస్తవాలను నిజాన్ని దాచేసుకుంటున్నారు. అందుకని నేనంటే అందరికి భయం, నువ్వు అంటే అందరికి ప్రేమ, కానీ నువ్వు అబద్ధం, నేను నిజం అని చెప్పిందట. ఇక అలాంటి నిజం ఏం చేయాలి అని అంటే మంచిగా బతకాలి. అప్పుడు నిజమైనటువంటి ఇది ఉంటది. మంచిగా బతకటం అంటే ఏంటి అంటే నువ్వు ఎప్పుడూ బతకాలి. ఎప్పుడు బతకాలంటే ఏంటిది? నీకు చావు అంటూ ఉండకూడదు. అదేంటంటే ఇంతకుముందే మీరు చెప్పారు కదా, పుట్టిన ప్రతి జీవి చస్తుందని చెప్పారు కదా, ఇప్పుడే సావు ఉండదు అంటారు. సావును ఒక్కొక్క మతం వాళ్ళు ఒక్కొక్క తీరులో చెప్తారు. సావును కూడా హిందూ మతం వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ చొక్కా ఇడిసి ఇంకో చొక్కా వేసుకున్నట్టుగా నీ శరీరానికి మాత్రమే మరణం ఉంది తప్ప నీ ఆత్మకు మరణం లేదు అని చెప్తారు.
లేదు.
క్రిస్టియన్స్ ఏం చెప్తారు అని అంటే దేవుని సన్నిధిలో నిద్రపోతున్నాడు, దేవుడు వచ్చి మళ్ళీ నిన్ను లేపుతాడు, పరలోకంలో ప్రభుతో ఆయన కలిసి ఉంటాడు అని చెప్తారు. ఇట్లా ముస్లింలు కానీ ఇంకోలు కానీ ఇంకోలు కానీ రకరకాలుగా చెప్తారు. కానీ వాస్తవానికి లేచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో లేరో ఇంతవరకు ఎవరు చెప్పలే, ఎవరు చూడలే. స్వర్గం ఉందో లేదో ఎవరు చూడలే, ఎవరు చెప్పలే. నరకం ఉందో లేదో ఎవరు చెప్పలే, సరే. కానీ మనం బ్రతుకున్నప్పుడే స్వర్గం ఉంది, మనం బ్రతుకున్నప్పుడే నరకం, మనం బ్రతుకున్నప్పుడే మంచి ఉంది, మనం బ్రతుకున్నప్పుడే చెడు ఉంది. అందుకని నేను భౌతికంగా లేకపోవచ్చు కానీ నా ఆలోచనలు, నా ఆచరణ, నా జీవితం ఈ సమాజంలో ఉంటది. చనిపోయిన తర్వాత కూడా ఈ సమాజం నన్ను గుర్తుపెట్టుకుంటది. దేన్ని బట్టి గుర్తుపెట్టుకుంటది? నా ఆచరణను బట్టి, నా ఆలోచనలను బట్టి, నా ప్రవర్తనను బట్టి, నా నడవడిని బట్టి. అందుకే మీ తాత ముత్తాత పేరు నీకు గుర్తుందో లేదో తెలియదు, కానీ గాంధీ తాత పేరు గుర్తుంది. మీ కుటుంబ సభ్యులు కాకపోయినా, మీ ఊరు కాకపోయినా భగత్ సింగ్ పేరు గుర్తుంది. అంబేద్కర్ అంటే ఎవరు అంటే కళ్ళు మూసుకున్నా కానీ ఇగో గిట్లా ఉంటాడని చెప్పగలుగుతావు. మార్క్స్ అంటే ఎవరు, లెనిన్ అంటే ఎవరు, మావో అంటే ఎవరు చెప్పగలుగుతారు. జ్యోతిరావు పూలే అంటే ఎవరు చెప్పగలుగుతారు. సావిత్రిబాయి తల్లి అంటే ఎవరు చెప్పగలుగుతారు. ఏమిసి చెప్తారు ఇవన్నీ? వాళ్ళు ఏమైనా మీ ఊరా? పోనీ వాళ్ళు ఏమైనా మీ ఇంటి పక్క ఉన్నారా? పోనీ మీ చుట్టాలా? కాదు కదా. ఎట్లా చెప్పగలుగుతున్నారు అంటే వాళ్ళు ఈ సమాజానికి చేసిన సేవలను బట్టి చెప్పగలుగుతున్నారు, పనులను బట్టి చెప్పగలుగుతున్నారు.
మంచిని బట్టి.
కాబట్టి బుద్ధుడు చనిపోయి 3500 సంవత్సరాల క్రితం మనిషి అయినప్పటికీ ఈ ఆడు కూడా వేల సంవత్సరాల తర్వాత కూడా బుద్ధుని గురించి మనం మాట్లాడుకుంటున్నాం, బుద్ధ జయంతులు జరుపుకుంటున్నాం. అలాగనే మహానుభావులు అందరి అంతే. అందుకనే చనిపోయినా గానీ సమాజానికి ఉపయోగపడాలి అనే విధంగా ఆ చనిపోయిన వ్యక్తి కార్యక్రమాలు మీరు చేయొచ్చు. కానీ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి కనుక చనిపోతే, లేదు నీ కుటుంబ వ్యక్తి కనుక నీకు ఇష్టమైనటువంటి వ్యక్తి చనిపోతే ఆ ఊరందరిని పిలిచి ఆయన జ్ఞాపకార్థం ఒక సభ పెట్టుకో, సంస్మరణ సభలు జరపండి. ఆయన గుర్తు కోసం ఒక లైబ్రరీ పెట్టు, ఆయన గుర్తు కోసం ఒక స్తూపం కట్టు. మెడికల్ కాలేజీకి ఇచ్చి ఇంట్లో కూర్చోమని ఎవరు చెప్పలే, తాగి తిని చేయమని చెప్పలే. అలాగనే కర్మకాండల పేరుతోటి తతంగాలు చేయమని చెప్పట్లే. అతను బతుకున్నప్పుడు చేసినటువంటి వాటిని అతను ఆదర్శంగా తీసుకొని మంచి పనులు చేయటానికి ప్రోత్సహించు, అనాథాశ్రమాలకు దానం చేయి, సమాజ అభివృద్ధి కోసం చేపట్టేటువంటి బడులు కట్టించు, గ్రంథాలయాలు పెట్టించు, కంప్యూటర్ ఎడ్యుకేషన్ అందించు. ఇట్లా ఎన్నైనా చేయొచ్చు అబ్బా. మెడికల్ కాలేజీకి ఇచ్చినాక ఇక మేమేం చేయొద్దా? ఎన్నైనా చేసే అవకాశం, ఏమైనా చేయగాని అది సమాజానికి ఉపయోగపడేటట్టు చేయగాని మూడు ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్ల పేరుతో మాత్రం చేయకండి. ఏమాత్రం ఉపయోగం లేనటువంటి పని పాట లేకుండా పండితులు బతికించే పని మాత్రం చేయకండి.
సార్ ఇంకోటి ఏంటంటే మన సాంప్రదాయం ప్రకారం ఒక మనిషి చనిపోతే వాళ్ళని కాల్చడము, పూడ్చిపెట్టడము ఏదో చేస్తుంటాం కదా. ఇప్పుడు మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పుడు అప్పుడు మనం ఆ పద్ధతి పాటించినప్పుడు మళ్ళీ మనకి ఆ మనిషిని చూడాలనే ఆశ రాదు, ఎందుకంటే ఆ రోజుతోటే అది అయిపోతుంది కాబట్టి. మరి మనం మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పుడు అరే ఇక్కడే ఉన్నారు కదా, మళ్ళీ వెళ్ళి చూడొచ్చా, ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చా, అసలు మనల్ని చూడనిస్తారా, ఇలాంటి డౌట్స్ ఉంటున్నాయి సార్.
మంచి ప్రశ్న అమ్మా ఇది కూడా. కాల్ చేస్తేనే బూడిద అయిపోయింది, ఇక మనిషి ఆడ కనపడతాడు అనుకుంటా, పూడ్చి పెడితేనే భూమిలో పోయిండు మనిషి ఆడ కనపడతాడు అనుకుంటాడు. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నాడు కదా మా మనిషి, చూద్దాం అనుకుంటున్నాడు అనిపిస్తుందా?
అనిపిస్తుంది కదా సార్.
కానీ చూడలేవు, చూడనియరు. ఎందుకు? ఒకటి చూడనియరు, కానీ చూడనిచ్చినా చూడలేవు. ఇక్కడ కూడా నిజం చెప్పుకోవాలి, ఒక సత్యాన్ని చెప్పుకోవాలి. సాగు చెప్పినట్టుగానే మనిషిని బట్టలు ఉన్నప్పుడే చూడగలుగుతారు, బట్టలు లేనప్పుడు చూడలేరు. మనిషి కనుక నగ్నంగా ఉంటే చూడలేరు మనిషిని, నెంబర్ 1. నెంబర్ 2, మనిషి మన రంగులో మన ఆకారంలో ఈ స్థితిలో అంటే రక్త మాంసాలు ఉండి మనిషి మనిషిగా ఉన్నప్పుడు మాత్రమే చూడగలుగుతారు.
చూడగలుగుతాం.
మనిషి అస్థిపంజరమైనాక చూడలేరు. మనిషి రంగంతా మారిపోయి ఆ యాసిడ్ లో వేసిన తర్వాత, ఆ మార్చిలో పెట్టిన తర్వాత నీకు 2-3 రోజులకే మారిపోద్ది. అందులో మెడికల్ కాలేజీలో పెట్టిన తర్వాత వాళ్ళ యాసిడ్స్ అవన్నీ అలా వేసిన తర్వాత మొత్తం నల్లగా అయిపోతాడు మనిషి. నీ మనిషిని నువ్వు గుర్తుపట్టలేవు నిజంగా, వాళ్ళు చెప్పితే తప్ప, ఇది పలానా వాళ్ళ శరీరం అని చెప్తే. అందుకని చూడలేవు. అంతేకాదు, మెడికల్ కాలేజీకి ఎందుకు ఇచ్చావు? వైద్య విద్యార్థుల పరిశోధన కోసం కదా నువ్వు ఇచ్చింది.
అంతే కదా.
కాలు కోసుకొని, ఏలు కోసుకొని, మెడ కోసుకొని, కన్ను కోసుకొని, ముక్కు కోసుకొని, గుండె కోసుకొని, తొడ కోసుకొని, ఇవన్నీ వాళ్ళు పరిశీలన జరుపుతారు కదా. అన్ని కోతలకు గురి పెట్టబడినటువంటి నీ ప్రియమైనటువంటి కుటుంబ సభ్యుని యొక్క బాడీని నువ్వు ఎలా చూడగలుగుతావు? చూడలేవు. అందుకని నేను చూడాలని నువ్వు అనుకోవటం తప్పు కాదు, కానీ నువ్వు చూడాలనుకున్నా చూడలేవు అనే వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించాలి.
సార్, ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మన సాంప్రదాయం ప్రకారం మనం అన్ని ఈ పద్ధతి పాటిస్తాం ఒక చనిపోయిన వ్యక్తికి. మరి దీనికి భిన్నంగా మనం మెడికల్ కాలేజీకి ఇద్దాము అనుకున్నప్పుడు మరి మన కుటుంబ సభ్యులు కానీ, మన రిలేటివ్స్ కానీ, మనకి దగ్గర వాళ్ళు కానీ, వాళ్ళు మన గురించి ఏమనుకుంటారు అంటే ఏమైనా మనస్పర్ధలు ఉంటాయా? వాళ్ళతో మనకి ఆ అనుబంధం అనేది అట్లనే ఉంటుందా? వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు మన గురించి ఇట్లా భిన్నంగా ఆలోచిస్తున్నాం కాబట్టి?
ఇంకా చెప్పాలంటే అసలు వాళ్ళ కుటుంబం ఆ వాడ నుంచి ఆ గ్రామం నుంచి మనం వెలివేయరా అనేది కూడా మీ ప్రశ్న అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకు నేను అంటున్నట్టే మన తాతరులు చేసిన పని చేయకుండా ఏంది వీళ్ళు ఈ పని చేసిర్రని, మన కులం వాళ్ళు, మన మతం వాళ్ళు, మన ప్రాంతం వాళ్ళ ఆచారానికి భిన్నంగా వీళ్ళు కొత్త ఆచారాలు చేస్తున్నారేమో అని మనకి ఎవరి ఇంటికి రాకుండా పోకుండా చేయొచ్చు కదా అనేది కూడా అందులో ఇమిడి ఉంటది. మీరు చెప్పిన దాంట్లో ఒకటి చెప్పండి, మీ అమ్మ ఉన్నట్టే మీరున్నారా? ఆమె వేషధారణ నీ వేషధారణ ఒక తిరిగిన ఉందా?
లేదు సార్,
లేదు. ఆమెకు చదువు రాదు కానీ నీకు చదువు వస్తుంది. ఆమె ఉద్యోగం చేయట్లే కానీ నువ్వు ఉద్యోగం చేస్తున్నావు. ఆమెకు పాట పాట రావట్లేదు, నీకు పాట పాట వస్తుంది. ఆమె 10 మందిలో పోవటానికి సిగ్గుపడుతుంది కానీ నువ్వు వేల మందిలో మాట్లాడటానికి గర్వపడుతున్నావు. అయినా ఆమె నా బిడ్డే అని అనుకుంటుందా లేదా?
ఖచ్చితంగా
ఆ ఊరోళ్ళందరూ ఎంత గొప్ప పలే, అరే మా Vimala చూడు ఇంటర్వ్యూ చేసింది అని అనుకుంటారా లేదా? ఆ అమ్మాయి ఎంత బాగా యాంకరింగ్ చేసింది అని అనుకుంటారా లేదా? ఆ అమ్మాయి ఎంత డ్యాన్స్ చేసింది, ఎంత ఒక మంచి నటిగా మారింది అనుకుంటున్నా లేదా? ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయింది, ఎంత ఐపీఎస్ ఆఫీసర్ అయింది అనుకుంటున్నా లేదా? అందుకని ఒక గొప్ప పని చేసినప్పుడు, ఒక మంచి పని చేసినప్పుడు, ఒక భిన్నమైన పని చేసినప్పుడు వాళ్ళు గౌరవిస్తారు, ప్రేమిస్తారు. కావాల్సిందల్లా వాళ్ళకి అర్థం చేయించాలి. నీ కుటుంబ సభ్యులకు కానీ, నీ బంధుమిత్రులకు కానీ, నీ వాడకట్టు వాళ్ళకు కానీ, నీ గ్రామస్తులకు కానీ అర్థం చేయించాలి. ఏమని? నేను తప్పు పనులు చేయట్లే, నేను బ్రతికినా చనిపోయినా ఉపయోగపడే పని చేస్తున్నా, రోగరహిత సమాజాన్ని సృష్టించే పని చేస్తున్నా అని నువ్వు అర్థం చేయించగలిగినాడు. అబ్బా నా కొడుకు ఎంత గొప్ప పని చేసిండు అనుకుంటారు. ఇవాళ అనేక మంది కొడుకులు ప్రజల కోసం పనిచేస్తూ తమ ప్రాణాలు అర్పిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. భిన్నంగా ఉన్నారా లేరా?
ఉన్నారు.
అయినా ఊళ్ళో ఎంతమంది వస్తున్నారు అమరులు చనిపోయినప్పుడు? కొన్ని వందలు వేల మంది ఆ సంస్మరణ సభలో పాల్గొంటున్నారు, ఆ ఊరేగింపులో పాల్గొంటున్నారు. కాబట్టి మంచి పని చేస్తే సమాజం ఎప్పుడు కూడా నిన్ను హక్కున చేర్చుకుంటుంది, నిన్ను ఆదరిస్తుంది. అలాంటి భయం వద్దు బిడ్డ, మంచి పని చేయండి.
సార్, ఇప్పుడు మనం ఎప్పుడైతే బాడీ డొనేషన్ గురించి మాట్లాడుకుంటున్నామో ప్రజలందరిలో చైతన్యం వచ్చి ఇట్లా పార్థివ దేహాలని హాస్పిటల్కి ఇవ్వాలి అనుకున్నప్పుడు మరి ఆ దేహాలను భద్రపరిచే సౌకర్యాలు ఉన్నాయా?
ఇది కూడా ఒక మంచి ప్రశ్న. నిజం చెప్పాలంటే ఆ చైతన్యం ప్రజలందరిలో కలిగిన నాడు ఆ సౌకర్యాలన్నీ కూడా మెరుగుపడే స్థితికి వస్తుంది. ఈ రోజు అలాంటివి లేవు. ఉస్మానియా హాస్పిటల్ పోయి చూస్తే, గాంధీ హాస్పిటల్ పోయి చూస్తే, ప్రభుత్వ హాస్పిటల్స్ లో పోయి చూస్తే చాలా హృదయ విదారకంగా ఉంటుంది. చనిపోయిన వాళ్ళ శవాలు జంతువుల శవాలు వేసినట్టు వేస్తారు. అంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉంటుంది, ఎంత నిరాదరణకు గురవుతున్నారు. అనేక పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా కోల్డ్ స్టోరేజ్ లేవు, మైనస్ డిగ్రీలో పెట్టేటువంటి ఏసీల పరిస్థితి లేదు, మెయింటెనెన్స్ లేదు, యంత్రాలన్నీ చెడిపోతున్నాయి, ఆ రూములన్నీ గబ్బు పట్టిపోతా ఉన్నాయి. అందుకే ప్రజలు చైతన్యవంతులు కనుకైతే ప్రభుత్వం పైన అలాంటి డిమాండ్ తెస్తారు.
ఓకే.
ప్రభుత్వం కూడా అనివార్యంగా అలాంటి పరిస్థితులు మెరుగుపరచడానికి తగిన సౌకర్యాలను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పనిసరి రావాల్సిందే, చేయాల్సిందే.
సార్, ప్రపంచ దేశాలలో మన దేశంలో బాడీ డొనేషన్ చేయడంలో ప్రజల చైతన్యం ఏ విధంగా ఉంది?
ఇది నిజం చెప్పాలంటే బాడీ డొనేషనే కాదు, ఆర్గాన్ డొనేషన్ అని కూడా అనుకోవచ్చు. ఆర్గాన్ డొనేషన్ అంటే అవయవ దానం. అవయవ దానం చేయొచ్చు, టోటల్ శరీరాన్ని దానం చేయొచ్చు.
శరీరం దానం చేయొచ్చు.
అవయవ దానంలో కూడా రెండు రకాలు. ఒకటి బ్రతుకున్నప్పుడే దానం చేయొచ్చు, రెండు చనిపోయినాక దానం చేయొచ్చు. శరీర దానం మాత్రం చనిపోయినాకనే చేయాలి. బ్రతుకున్నప్పుడు చేసే అవయవ దానం ఏంటి? నీ కిడ్నీ చెడిపోయింది, నా కిడ్నీ ఇవ్వచ్చు. నా కిడ్నీ చెడిపోయింది, నీ కిడ్నీ ఇవ్వచ్చు. నా కాలేయం చెడిపోయింది, నీ కాలేయం ఇవ్వచ్చు. లివర్ ప్లాంటేషన్ అంటారు దాన్ని. నీ లివర్ కొంచెం కట్ చేస్తే ఆ లివర్ కతికిస్తారు. అలాగనే ఇంకా చాలా చాలా నీ శరీరంలోని అవయవాలను నువ్వు బ్రతుకున్నప్పుడు కూడా నువ్వు బతుకుతూ ఇంకోళ్ళు బతికించవచ్చు, నీ కొడుకో బిడ్డో నీకు ఆప్తులైనటువంటి వాళ్ళకి. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి, నేను చనిపోయిన తర్వాత నా కళ్ళు ఇవ్వండి, నేను చనిపోయిన తర్వాత నా లివర్ ఇవ్వండి, నా కిడ్నీ ఇవ్వండి అని కూడా చేయొచ్చు. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి, నేను చనిపోయిన తర్వాత నా బాడీ మొత్తాన్ని కూడా ఇవ్వండి. మొదటి పద్ధతిలో మనిషి ఉన్నప్పుడు తనే ఇస్తున్నాడు కనుక అభ్యంతరం ఏం లేదు. కానీ రెండో పద్ధతిలో తను ఉండడు ఇవ్వటానికి, తన కుటుంబ సభ్యులు అంగీకరించాలి. కనుక కుటుంబ సభ్యుల్ని చైతన్యపరచుకొని ముందే ఉండి ఏ హాస్పిటల్కి నువ్వు ఇవ్వదలుచుకున్నావో అక్కడ డిక్లరేషన్ ఇచ్చి ఉండాలి వ్యక్తికి మరియు కుటుంబంలో. ఒక్కోసారి వ్యక్తి డిక్లరేషన్ ఇచ్చి ఉండకపోయినా ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా డిక్లరేషన్ ఇవ్వచ్చు. అలా చూసినప్పుడు భారతదేశంలో 0.52 పర్ మిలియన్ పీపుల్ అతి తక్కువ చాలా వెనుకబడి ఉంది. ఆ విధంగా ప్రపంచం మొత్తంలో స్పెయిన్ దేశం ఈ విషయంలో చాలా పవర్ఫుల్ గా ఉన్నారు, బాడీ డొనేషన్ లో కూడా ఉన్నారు. అలా టర్కీలో 55.4%, సౌత్ కొరియాలో 45.1%, యుఎస్ఏలో 20.4% ఉన్నారు. ఇవి బతికున్నప్పుడు. చనిపోయిన తర్వాత యుఎస్ లో చూస్తే 48% ఉంది, సౌత్ కొరియాలో 9.32%, టర్కీలో 3.58%, భారతదేశంలో 14% ఉంది. దీన్ని బాగా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా భారతదేశంలో ఇంత తక్కువ ఉండటానికి ఏం కారణం? మత ఆచారాలే కారణం. ఏంటి మత ఆచారాలు అంటే, నేను నా కొడుకు తలకొరివి పెడితేనే నాకు పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది. నా బాడీని మెడికల్ కాలేజీకి ఇస్తే తలకొరివి ఎవరు పెడతారు అనే ఇట్లాంటి నాకు పిండం పెడితేనే నేను స్వర్గానికి వెళ్తా. మరి ఎవరు పెడతారు ఇప్పుడు ఇట్లాంటివి చేస్తే? అందుకని మత ఆచారాలు సాంప్రదాయాలు అవుతున్నాయో వాటి వల్ల ప్రజల్లో చైతన్యం చాలా తక్కువ ఉంది. అందుకని బాడీ డొనేషన్లో కానీ ఆర్గాన్ డొనేషన్లో కానీ ప్రపంచంలో అతి తక్కువ దేశంగా భారతదేశం ఉంది. అయితే మరి ఇన్ని ఆచారాలు పాటించే వాళ్ళు, ఇన్ని సాంప్రదాయాలు కట్టుబాట్లు చెప్పే వాళ్ళు, వాళ్ళ కొడుకు అమెరికాలో ఉంటాడు, వాళ్ళు ఏడో చచ్చిపోతారు. ఇప్పుడు ఏమైతుందో తెలుసా? ఇక్కడ నేను పిండం పెడతా అంటే అక్కడ ల్యాప్టాప్ ముందు పిండం పెడతా అంటాడు, ఇక్కడ ఉన్నటువంటి బాపనాయన ఆ మంత్రాలు చదువుతా అంటాడు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ పిండాన్ని తీసి అక్కడ నీళ్ళు ఎత్తా అంటారు, అక్కడ ఆయన తలకొరు పెట్టినట్టు నటిస్తా అంటాడు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు తలకొరు పెట్టినట్టు చేస్తా అంటారు. మరి ఏమైందా మోక్షం? ఏమైందా పద్ధతి? ఏమైందా స్వర్గం? ఏమైందా నరకం? అంటే మారుతున్నటువంటి పరిస్థితులలో మనం కూడా మారాల్సినటువంటి అవసరం ఉందనే దాన్ని వదిలేసి మరింత మూఢత్వంలో, మరింత గుడ్డి నమ్మకాల్లో, మరింత తప్పుడు పద్ధతుల్లో, ఆచారాల్లో మనం కొట్టుమిట్టాడుతున్నాం కాబట్టి మన పరిస్థితి ఇట్లా ఉంది.
అవును. ఇంకో విషయం ఏంటంటే మన పుట్టుక మనకు తెలియదు, మన చావు మనకి ఏ రోజో తెలియదు. ఇప్పుడే కావచ్చు, ఇంకో గంటకు కావచ్చు, ఇంకో సంవత్సరం పట్టొచ్చు, ఇంకో 10 సంవత్సరాలు పట్టొచ్చు. కానీ మన చావు తర్వాత మనం ఇది అవ్వాలి అనుకోవడం మాత్రం చాలా మంచి విషయం. బాడీ డొనేట్ చేయాలి, ఈ విషయం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మన ఈ ఛానల్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఒకవేళ డొనేట్ చేయాలి అని ఎవరైనా అనుకుంటే అసలు ఏం ప్రాసెస్ ఏంటి సార్ డొనేట్ చేయాలి అనుకుంటే?
ఒకటి ఆర్గాన్ డోనర్స్ అసోసియేషన్లు ఉన్నాయి, రెండు బాడీ డోనర్ అసోసియేషన్ ఉంది, మూడు ఆర్గాన్ బాడీ డోనర్స్ అసోసియేషన్ ఉంది, నాలుగు తెలంగాణ రాష్ట్రం ఉంది, ఆంధ్ర రాష్ట్రం ఉంది, భారతదేశం ఉంది. భారత ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇట్లా డొనేట్ చేయడానికి ఆ ప్రభుత్వం తరఫునే చట్టపరంగానే అలాంటి ఒక అవకాశం ఉంది. మీరు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గాని కానీ, మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి హాస్పిటల్స్ సూపరింటెండెంట్లకు కానివ్వండి, మీరు తెలియజేస్తే వాళ్ళు కొన్ని ఫారాలు ఇస్తారు.
చేసుకో
మీరు ఎక్కడ ఇవ్వాలి, నువ్వు ఇక్కడ ఉండొచ్చు కానీ నేను ఢిల్లీలో ఇవ్వాలనుకుంటాం, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడెక్కడో వచ్చి ఎక్కడెక్కడ నౌకర్లు చేస్తారు.
చేస్తున్నారు.
నాది నా ఊరికే ఉపయోగపడాలనుకుంటే అనుకో, నా ప్రాంతంలో ఇస్తే బాగుంటుంది అనుకో. కాబట్టి ఏ హాస్పిటల్కి ఇవ్వాలనుకుంటున్నావు, ఏ రాష్ట్రంలో ఇవ్వాలనుకుంటున్నావు, ఏ మెడికల్ కాలేజీకి ఇవ్వాలనుకుంటున్నావు అనేది నువ్వు ముందు డిసైడ్ చేసుకొని వాళ్ళకు డిక్లరేషన్ అంటారు, ఆ డిక్లరేషన్ ఫారం ఇస్తే సరిపోతుంది.
మరిన్ని మంచి విషయాల కోసం Bojja Bixamayya యూట్యూబ్ ఛానల్ని చూడండి. ఈ అంశం పైన మేము గతంలో చేసిన వీడియో చూడండి, మరిన్ని విషయాలు తెలుసుకోండి. Bojja Bixamayya యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you very much.